భూగోళ శాస్త్ర విషయాలు మనం ఎందుకు తెలుసుకోవాలి అని ప్రశ్నించుకుంటే, ఇది నిత్య జీవితంలో మనం చేసే మన మన కార్యకలాపాలు సజావుగా నిర్వహించుకునేందుకు ఈ భూగోళ శాస్త్ర పరిజ్ఞానం చాలా కీలకమైనది. ఉదాహరణకు వాతావరణానికి సంబంధించి నిరంతరం మనం సమాచారం తెలుసుకోవడం ద్వారా భారీ వర్షాలు సంభవించినప్పుడు ఆ భారీ వర్షాలు ఎక్కడ కురుస్తున్నాయి, ఎక్కడో కురిసే భారీ వర్షాల వల్ల వచ్చే వరదలు ఏ ప్రాంతంపై ప్రభావం చూపుతాయి అనే విషయాన్ని మనం చాలా ముందస్తుగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు మనకు తాజా సమాచారాన్ని తన వెబ్సైట్లో వాత సమాచార సాధనాల ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారిన శీతో ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వచ్చిన మార్పుల ఆధారంగా కొన్ని ప్రాంతాలపైన భారీ వర్షాలు, తుఫానులు అత్యంత తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ఉదాహరణకు ఈ సంవత్సరం ఋతుపవన కాలంలో ఆగస్టు నెల రెండు వారాల వరకు, ఈ ఆగస్టు నెల ఇరవై ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ నెల పదిహేనవ తేదీ సెప్టెంబర్ సెప్టెంబర్ మాసం రెండవ వారం నాటికి మూడు అల్పపీడనాలు భారతదేశ భారత ఉపఖండంలో ఏర్పడి వాయుగుండాలుగా బలపడి అవి భారతదేశంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపాయి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ఏర్పడిన ఒక అల్పపీడనం, దేశ మధ్య భాగంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి పశ్చిమ ప్రాంతంపై తీవ్రమైన ప్రభావం చూపింది. ఇంకా ఆగస్టు నెల చివరి మాసంలో చివరి నెలలో పశ్చిమ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయు అల్పపీడనము వాయుగుండంగా మారి అది ఈ వాయుగుండం కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరదలు అనేక ప్రాంతాలు తీవ్రమైన వరద ముప్పును ఎదుర్కొన్నాయి. ఆ తర్వాత ఇంకొక అల్పపీడనము ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏర్పడి ఆ అల్పపీడనము వాయుగుండంగా మారి ఈ వాయుగుండం కారణంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షం అంతా ప్రస్తుతం గోదావరి నదికి వరద గోదావరి నదికి వరద రూపంలో వచ్చి చేరుతూ ఉన్నది. ఇంకా నాలుగవ అల్పపీడనం, ఇప్పుడు మరొక అల్పపీడనము బంగ్లాదేశ్ సరిహద్దుల్లో వాయు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బంగ్లాదేశ్ తీరాన సరిహద్దుల్లో ఏర్పడ్డ మరొక అల్పపీడనము ఇది వాయుగుండంగా మారి ప్రస్తుతము బెంగాల్ మీద, జార్ఖండ్ మీద, ఉత్తరప్రదేశ్ మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉన్నది. వాతావరణంలో వచ్చే మార్పులు ఏ ఏ ఎలాంటి మార్పులు వస్తాయి, దాని ఏ ఏ ప్రాంతంపై అది ప్రభావం చూపుతుంది, ఆ ప్రాంతం మీద ప్రభావం చూపే ప్రభావం, అక్కడ కురిసే వర్షపాతం ఏ ప్రాంతానికి వరద ముప్పును తీసుకుని వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక సమగ్రమైన అవగాహన కోసము మనం ఒక భౌగోళిక దృక్పథాన్ని కలిగి ఉండాలి. అంటే మన దేశాన్ని ఒక తెలిసిన ప్రదేశంగా, మన స్వగ్రామంగా భావించగలిగినప్పుడు మనకు వాతావరణంలో దేశానికి అంతటినీ ఒక యూనిట్గా మనం చూసినప్పుడు ఏ ప్రాంతంలో ఎలాంటి వాతావరణ మార్పులు వస్తున్నాయి, మన దేశంలో ఏ నదులు ఎటు ప్రవహిస్తాయి, ఎక్కడ ఏ రాష్ట్రంలో కురిసే వర్షము, ఏ ప్రాంతంలో కురిసే వర్ష వర్షము ఏ నదికి వరద రూపంలో వచ్చి చేరుతుంది, ఇవన్నీ తెలుసుకోవడం అనేది చాలా కీలకమైనది. ఈ సమాచారం ద్వారా మనం ముందుగానే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. భూకంపాల వంటి ప్రకృతి విపత్తులు తప్పిస్తే సునామీలు వచ్చినా, తుఫానులు వచ్చినప్పటికీ తుఫానులు తుఫానులకు భారీ వర్షాలకు సంబంధించిన సమాచారము చాలా ముందుగానే మనకు తెలుస్తున్నది. ఆ ఆ భారీ వర్షాల కారణంగా ఏ ప్రాంతానికి వరద ముప్పు ఉన్నదో అనే విషయము మనం ముందుగానే ముందుగానే తెలుసుకునే అద్భుతమైన సాంకేతిక పరిజ్ఞానము నేడు అందుబాటులో ఉన్నది. ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే మనము వాతావరణానికి సంబంధించి, వివిధ ప్రదేశాలకు సంబంధించి, దేశంలో వివిధ ప్రాంతాలకు సంబంధించి ఒక సమగ్ర అవగాహన, భౌగోళిక దృక్పథము మనం కలిగి ఉండాలి. ఆ విధంగా నిత్య జీవితంలో మన కార్యకలాపాలు సజావుగా కొనసాగించేందుకు మీరు తరగతి గదిలో కావచ్చు, పాఠ్యాంశాల్లో నేర్చుకునే వివిధ భౌగోళిక శాస్త్ర అంశాలు మనకు చక్కగా ఉపయోగపడతాయి. దేశ సంస్కృతిని, మన దేశం యొక్క వై వైవిధ్యాన్ని, భిన్నత్వాన్ని, సాంస్కృతిక వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక చారిత్రక దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఆ దృక్పథంతోనే చరిత్ర పాఠాలు చదవాలి. అదేవిధంగా సంబంధించిన భౌగోళిక పరిజ్ఞానాన్ని, కనీస భౌగోళిక పరిజ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. ఆ భౌగోళిక అంతరిక్షంలో భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహాలు రాత్రి సమయంలో కూడా భూమిలోని భూమిపై వివిధ ప్రదేశాలకు సంబంధించి స్పష్టమైన ఛాయాచిత్రాలు పంపిస్తూ ఉంటాయి. మనం మన దే భారతదేశానికి సంబంధించి అంతరిక్ష అంతరిక్షం నుంచి తీసిన ఆ ఫోటోలను పరిశీలిస్తే మన దేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన వివిధ పట్టణాలు దేదీప్యమానంగా వెలుగుతూ మనకు కనిపిస్తాయి. ఇంకా హిమాలయ ప్రాంతాలు నిర్మానుష్యంగా, చిమ్మ చీకటి హిమాలయ ప్రాంతాలు నిర్మ నిర్మానుష్యంగా ఉన్న విషయము ఆ శాటిలైట్ పటం చూస్తే మనకు అర్థమవుతుంది. ఏ ప్రాంతం ఏ ప్రాంతంలో ఎక్కువ జనాభా ఉన్నది, ఏ ప్రాంతంలో జనసాంద్రత తక్కువ ఉన్నది అనే విషయము రాత్రి సమయంలో ఆ రాత్రి సమయంలో మన దేశానికి సంబంధించిన శాటిలైట్ పటాన్ని చూస్తే మనకు స్పష్టమవుతుంది. ఈ విధంగా అపారమైన సాంకేతిక పరిజ్ఞానము మన దేశం గురించి, ఒక ప్రత్యేక భౌగోళిక ప్రాంతాన్ని గురించి అర్థం చేసుకోవడానికి నేడు అందుబాటులో ఉన్నది. ఒకవే ఆస్ట్రేలియా ఖండాన్ని మనం నగర ఖండము అంటాం. అంతరిక్షం నుండి రాత్రి సమయంలో తీసిన ఫోటోని మనం ఆస్ట్రేలియాకు సంబంధించిన ఫోటోని పరిశీలిస్తే ఇది మనకు స్పష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆస్ట్రేలియా ఖండానికి తూర్పు వైపున ఒక వెలుగుతూ కనిపించే కొన్ని ప్రదేశాలు మనం చూడవచ్చు. అవే అవి ఆస్ట్రేలియా ఖండంలో ఉన్న ప్రధాన నగరాలు. ఆస్ట్రేలియా ఖండానికి చెందిన అత్యధిక జనాభా, తొంభై శాతం జనాభా నగరాల్లో జీవిస్తూ ఉంటుంది. అందుకే ఆస్ట్రేలియా ఖండాన్ని నగర ఖండమని అంటాం. ఈ విధంగా ఒక ప్రదేశానికి సంబంధించి ఆ ప్రదేశంలో ఎటువంటి నైసర్గిక స్వరూపాలు ఉన్నాయి, ఆ ప్రదేశంలో ఏ నదులు ప్రవహిస్తున్నాయి, అక్కడ ఎటువంటి మృత్తికలు ఉన్నాయి, ఎటువంటి పంటలు పండుతున్నాయి, అవి ఆ ప్రాంతంలో మానవ కార్యకలాపాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవడమే తెలుసుకోవడం ద్వారా మనం మన ప్రత్యేక నైపుణ్యాలు పొందవచ్చు. ఇదే భౌగోళిక దృక్పథం.